ఓకే. ఇంకా మీరు ఈ ఇండస్ట్రీలో అంటే మీకు ఇప్పటికే ఈ కార్డ్ వచ్చింది కదా! డాన్స్ కొరియోగ్రాఫర్.
నాకు కార్డు కాదు, నేనే 10 కార్డులు ఇస్తున్నా ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు మీకు కొరియోగ్రఫీ కార్డ్ ఉందా?
తెలంగాణ యూనియన్ జనరల్ సెక్రటరీ కదా నేను, నేనే 10 కార్డులు ఇస్తున్నా madam.
ఓకే. అయితే ఇప్పుడు
Telangana dancers union general secretary నేను.
ఓకే.
మీ యూనియన్ పెట్టి 10 years అవుతుంది.
హ్మ్.
తెలంగాణ యూనియన్ రిజిస్ట్రేషన్ ద్వారా తెలంగాణ యూనియన్ అండ్ అసోసియేషన్ రెండు ఉన్నాయి. మా దగ్గర 300 డాన్సర్స్ ఉన్నారు, 45 కొరియోగ్రాఫర్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మేము ఎవరన్నా టాలెంట్ ఉన్న వాళ్ళు వచ్చి అడిగితే నీకు టాలెంట్ ఉందంటే కూడా ఫస్ట్ వర్క్ చేసుకొని కార్డు కూడా ఇస్తాం మేము.
అయితే మీరు ఇప్పుడు మీకు మంచి అవకాశాలు వస్తున్నాయా సినిమాలలో కొరియోగ్రఫీది?
అవకాశాలు రావాలి అంటే తిరగాలి, తిరిగే ఓపిక ప్రజెంట్ అయితే నాకు లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను వేరే కొన్ని సిచ్యువేషన్స్ మీద ఉన్నా, సాంగ్స్ అవి ఇవి చేస్తున్నా.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇప్పుడున్న తక్కువ సినిమాలో పెద్ద పెద్ద వాళ్ళకే ఇస్తారు ఛాన్సులు, చిన్న వాళ్ళకి అట్లే.
హ్మ్. హ్మ్.
చిన్న వాళ్ళకి ఒకళ్ళు ఇచ్చినా కానీ దాంట్లో హీరో రిక్వెస్టింగ్ ఉంటుంది, అందరిది ఉంటుంది.
హ్మ్.
కాబట్టి కొంచెం టైం పడుతుంది తిరగాలనుకుంటున్నాను.
హ్మ్. సో, మొత్తానికైతే ఈ సినిమాలల్లో అవకాశాలు రావట్లేదు అంటున్నారు. ఇంకా ఫోక్ సాంగ్స్ అవి చేసుకుంటున్నారు.
అవకాశాలు రావట్లేదని నేనేం చెప్పట్లే, నేను తిరగట్లే.
ఎందుకంటే ప్రజలు ఏమంటున్నారంటే ఇండస్ట్రీ మీ మీద పగపట్టిందా? మీరు ఇండస్ట్రీ మీద పగపట్టిందా?
నా మీద ఎవరు పగబట్టలే,
అసలు మీ టాలెంట్ ఎక్కడ సినిమాలలో చూడట్లేదు అని.
నేను యాడ్ ఎదుగుతున్నాను అని జనాలు నా మీద పగబట్టారు అంతే.
జనాలే పగపట్టారంటారా?
అంతే. జనాలంటే జనాలు అందరు కాదు, కొంతమంది వేస్ట్ ఫెలోస్ ఒక 300 మెంబర్స్ 400 ఏం పని చేత కానీ చిల్లర వెధవలు కొంతమంది నా మీద పగబట్టి వాళ్ళు పట్టడం వల్ల నా ఇంటర్వ్యూలో ఏం ఓడవు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పెట్టే కామెంట్స్ నాకు ఆశీర్వాదమే.
హ్మ్. హ్మ్.
అంతకు మించి నన్ను ఏవి ఎంత కొడితే అంత ఇంకా వెళ్తూనే ఉంటా తప్ప నేను ఎవరికి కూడా కేర్ చేయను.
హ్మ్. సో, ఇప్పుడు రెగ్యులర్‌గా మీది స్కెడ్యూల్ ఎలా ఉంటుంది? లైక్ మార్నింగ్ లేవగానే అలా?
నా సిక్స్త్ సెన్స్ బట్టి నేను నడుస్తాను.
హ్మ్.
నేను ఏది ఆలోచించాను, ఏది చేయను.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడికి అనుకోకుండా మీరు నిన్న నుంచి పిలుస్తారు, అనుకోకుండా వచ్చినా ఫోన్ చేసిన అంతే.
హ్మ్. హ్మ్.
నేను ఏది ఆలోచించాను, ఏది చేయను.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు సాంగ్స్ చేస్తున్నారు అవన్నీ
నాకు అది అదే ఎట్లుంటుందంటే అది కంటిన్యూటీ, అది సాంగ్స్ డైలీ వర్క్ అనేది నేను ఏది రాసుకోను, నాకు ఏది నచ్చుతుంది అంతే చేసేసుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఒకడిని మోసం చేయను, ఒకటి పొట్టమైన కొట్టను.
హ్మ్.
నా ఓన్ కష్టంతో బాగుపడితే కష్టంతో ఉంటా.
హ్మ్. మీకు యూట్యూబ్ ఛానెల్స్ ఉన్నాయా?
ఉన్నాయి 4 ఛానల్స్ ఉన్నాయి.
హ్మ్. ఎన్ని? 4 ఛానెల్స్‌లలో నెలకెంత సంపాదిస్తున్నారు?
మొన్నటిదాకా 8 lakhs సంపాదించా. ఇప్పుడు ప్రజెంట్ ఒక 1.5 2
అంటే 4 ఛానెల్స్ కలిపి నెలకి 8 lakhs?
8 lakhs
మళ్ళీ ఈ ఇన్‌స్టాగ్రాము, ఫేస్‌బుక్
మొత్తం కలిపి. ఇన్స్టాగ్రామ్లో డబ్బులు యాడిస్తారు, ఇవ్వరు కదా.
హ్మ్.
ఫేస్బుక్, యూట్యూబ్ కలిపి
అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కువ బ్రాండింగ్ ఉంటది కదా! మీరేమైనా బ్రాండింగ్ చేస్తారా?
బ్రాండింగ్ నేను చేయనండి, ఫ్రీగా చేస్తా.
ఆ! ఓకే.
ప్రమోషన్స్ ఫ్రీగా చేస్తా, బర్త్డే విషెస్ ఫ్రీగా చేస్తా, ఇంటర్వ్యూలు కూడా ఫ్రీగా ఇస్తా.
హ్మ్. అవును. మాకు తెలిసిన విషయం. హ్మ్.
అది ఇస్తా నేను. ఇంటర్వ్యూలు కూడా ఎప్పుడు ఎక్కడ డబ్బులు తీసుకోను, ఎందుకంటే మనల్ని గుర్తించి మనం అడుగుతున్నారు కాబట్టి మనం వెళ్ళి ఇవ్వడంలో తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇవాళ రేపు డబ్బులు తీసుకున్నాడు గ్రేటు, డబ్బులు తీసుకున్నాడు కంటే మర్యాదలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 ఎందుకు ఈ బెట్టింగ్ యాప్స్ మీరెందుకు అంటే మీ దగ్గరికి ఇప్పటి వరకు ఎవ్వరు రాలేదా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్‌కి?
బెట్టింగ్ యాప్స్ నేను ఎందుకు చేయనంటే మట్కా గేమ్ అని ఒకటి ఉండేది ఇదివరకు, నెంబర్ల ఆట.
హ్మ్. హ్మ్.
అది మా ఇంటికాడ బాగా ఆడి చాలామంది వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు అనమాట.
హ్మ్.
అట్లాంటి వాటిని మనం ప్రమోషన్ చేసి ప్రోత్సహించి ఇబ్బంది పడే కంటే కూడా మనకు అవసరం లేదు, మనకు వచ్చింది చేసుకోవడం బెటర్ కదా.
హ్మ్. ఆ! లేకపోతే మీరు నార్మల్ ప్రమోషన్స్ అయినా చేయొచ్చు కదా!
ఏ చేసినా ఫ్రీగానే చేస్తా, ఏదైనా ఫ్రీగానే చేస్తాను.
హ్మ్. అంటే ఇప్పుడు డబ్బు సంపాదించిన వాళ్ళే గ్రేట్ అని మీరే అన్నారు కదా! అందుకని డబ్బు సంపాదించడానికైనా.
డబ్బు సంపాదించాలంటే మన తెలివితోటి సంపాదించాలండి.
హుహు.
మన తెలివి మస్తు తెలివి ఉంటుంది తెలుసా.
హ్మ్.
ఒక మనిషికి ఉన్నంత తెలివి ఎవడికి ఉండదు.
హ్మ్.
100 రకాల తెలివి ఉంటుంది.
సో, మొత్తానికైతే నెలకి ఎంత సంపాదిస్తున్నారు?
ప్రజెంట్ అయితే ఒక 2 and 2, 2.5.
Present 2 ఎందుకు?
2 ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎర్నింగ్ తగ్గించాడు కదా, యూట్యూబ్ మొత్తం తగ్గించాడు.
ఆహా!
ఇప్పుడు ఎట్లుందంటే ఇంట్లో దోశలు వేసేటోళ్ళు ఎక్కువేరు, తినేటోళ్ళు తక్కువేరు. అంటే వీడియోలు చూసేటోళ్ళు తక్కువేరు, చేసేవాళ్ళు ఎక్కువేరు.
అవునవును.
అందుకోసం ఇన్కమ్ లేదు.